Hi guys, welcome back to our channel Vennela World. It's me Vennela. Today Himalayan rock salt video with Vennela. ఈ రాక్ సాల్ట్ని సైంధవ లవణం లేదా Himalayan Rock Salt అని అంటారు. ప్రకృతి వరం సైంధవ లవణం. ఈ రాక్ సాల్ట్లో 84 టైప్స్ మినరల్స్ ఉంటాయి. సో ఈ రాక్ సాల్ట్ని ఎలాగా ఉంటుందో చూద్దాం రండి. ఎప్పుడైనా ఇలాంటి రాక్ సాల్ట్ స్టోన్ని చూసారా? ఇది స్వచ్ఛమైన ఉప్పు, ప్రకృతి వరం సైంధవ లవణం. ఈ Himalayan Rock Salt stone వచ్చేసి 20 kgs ఉంటుంది. ఈ రాక్ సాల్ట్ని తీసుకుని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఈ సాల్ట్ని క్లీన్ చేసుకున్న వెంటనే ఎండలో పెట్టుకుని డ్రై చేసుకోవాలి. తర్వాత ఈ రాక్ సాల్ట్ని పెద్ద పెద్ద ముక్కలుగా కొట్టుకోవాలి. సాధారణ ఉప్పుకి బదులుగా ఈ రాక్ సాల్ట్ని ఉపయోగిస్తారు. ఎటువంటి కాలుష్యం సోకని అధిక మినరల్స్ కలిగి భూమి మీద ఉందా అనే సందేహం మనకి కలుగుతుంది. ఈ సందేహానికి సమాధానం సైంధవ లవణం ఉప్పు. దీనిని హిమాలయ సింధు పర్వత ప్రాంతాల్లో భూగర్భం నుండి వెలికితీశారు. ఇక్కడ లభించే ఉప్పుకు ఎటువంటి కాలుష్యం సోకదు. ప్రపంచంలోనే దీన్ని మించిన ఉప్పు మరొకటి లేదని నిపుణుల అభిప్రాయం. ఈ సాల్ట్ చాలా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ఇది కూడా ఒక హిమాలయన్ రాక్ కనుక. ఈ రాక్ని కొట్టినప్పుడు టైల్స్ మీద కానీ మార్బుల్ మీద కానీ కొట్టకండి, కొడితే పగిలిపోతాయి. వాతావరణంకు అనుకూలంగా మార్పు చెందుతుంది. ఇలా కొట్టిన తర్వాత ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుందాము. రాక్ సాల్ట్లో కెమికల్స్ ఉండవు కాబట్టి తిన్న ఆహారం ఈజీగా డైజెషన్ అవుతుంది. ఎముకలు దృఢంగా పెరగడానికి ఈ రాక్ సాల్ట్ ఎంతో దోహదపడుతుంది. సాధారణ ఉప్పు కన్నా ఇందులో ఎక్కువ అయోడిన్ ఉంటుంది, తక్కువ ఐరన్ ఉంటుంది, మినరల్స్ అధికంగా ఉంటాయి. పొటాషియం, జింక్, మ్యాగ్నీషియం, కాల్షియం వంటివి కూడా ఉంటాయి. Increases energy level, improves air quality, cholesterol కూడా పెరగకుండా ఉంటుంది. డయాబెటీస్ కంట్రోల్ చేస్తుంది. బెటర్ స్లీప్, హై బీపీని కంట్రోల్ చేస్తుంది. ఉప్పు ఎక్కువ తీసుకుంటే ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. నేపథ్యంలో సాధారణ సాల్ట్కి బదులుగా రాక్ సాల్ట్ని ఉపయోగించుకోవడం మేలు అని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. అధిక బరువు తగ్గడలకు ఉపయోగపడుతుంది. ఈ రాక్ సాల్ట్ని Himalayan salt అని కూడా అంటారు. ఇలాగ ముక్కలుగా కొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎయిర్ టైట్ డబ్బాల్లో స్టోర్ చేసుకోవాలి. మనకి కావలసినప్పుడు స్టోర్ చేసుకున్న రాక్ సాల్ట్ని కొంచెం కొంచెంగా ఇలాగా రోల్లో వేసుకుని కొంచెం చిన్న ముక్కలు అయ్యే వరకు కుమ్ముకోవాలి.
ఇలా కుమ్ముకున్నాక ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. సాధారణ Salt ప్లేస్లో ఈ రాక్ సాల్ట్ని యూస్ చేస్తే అద్భుత ప్రయోజనాలు ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. ఆయుర్వేదంలో కూడా ఈ సైంధవ లవణమును ఎక్కువగా వాడుతారు. ఈ సాల్ట్ని చేయడం శ్రమతో కూడిన పని. మోతాదు మించి సాల్ట్ని వాడకూడదు. మనకు కావలసినంత ఉప్పుని సేమ్ ప్రాసెస్లో చేసుకుని కుకింగ్ చేసేటప్పుడు యూస్ చేసుకోవాలి. రోట్లో కుమ్మకుండా డైరెక్ట్ మిక్సీ జార్లో వేస్తే మిక్సీ పోతుంది. కనుక రోట్లో వేసుకుని కుమ్ముకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోండి. ఉప్పు రాళ్ళు ఫస్ట్ ఏ కలర్లో ఉన్నాయో ఆ కలర్లోనే పౌడర్ అనేది రాదు. మనకు Himalayan rock salt stones and salt powder ready అయిపోయింది. Himalayan Rock Salt పౌడర్ని ఎయిర్ టైట్ గ్లాస్ జార్స్లో స్టోర్ చేసుకుని కుకింగ్ టైంలో యూస్ చేసుకోండి. ఈ హిమాలయన్ రాక్ సాల్ట్ని ఎప్పుడైనా చూసి ఉంటే లేదా యూస్ చేసి ఉంటే కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye.